పాల్గొనేదే పెద్ద అట్రాక్షన్. వారు సందేశం ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ సభ ద్వారా ఇస్తారు. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఈ సభ ఎలా జరుగుతుందని చెప్పి మన పార్టీ కార్యకర్తలు, నాయకులే కాకుండా ప్రతిపక్షాలు కూడా చూస్తూ ఉన్నాయి. మరి ఇది చాలా పెద్ద సభగా మనం చెప్పుకోవచ్చు. ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా జరగలేదు. మన ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంతకంటే పెద్ద సభ ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. కాబట్టి ఇది ఒక హిస్టారికల్ సభగా మనం చెప్పుకోవచ్చు. తప్పకుండా ఈ సభ జరిగిన తర్వాత ఎన్నికలకు అందరూ సన్నద్ధమయ్యే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడుతుంది. అంచేతే మేము దీన్ని రాయలసీమలో, అందులో అనంతపురంలో, అందులో రాప్తాడు నియోజకవర్గంలో జరుపుతూ ఉన్నాం. మరి రాయలసీమ జిల్లాల నుంచి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ఇందులో పాల్గొనే కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, కేడర్ కానీ అందరూ కూడా నియోజకవర్గాలకు వెళ్ళిన తర్వాత ఈ సభ గురించి కనీసం ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేదాకా చెప్పుకునే పరిస్థితి ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద సిద్ధం సభ మూడవ సభ జరుగుతూ ఉంది. గతంలో 2 సభలు బాగా జరిగాయి సక్సెస్ఫుల్గా. వాటికంటే పెద్ద ఎత్తున రెట్టింపు దీంట్లో ఇక్కడ ఈ సభ జరుగుతూ ఉంది. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ సభ ఏ విధంగా ఉంటుందని చూసే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది మేము ఎన్నికల సభగానే దీన్ని భావించి రాబోయే ఎన్నికలకు సన్నద్ధమయ్యేదానికి ఈ సిద్ధం అని పోరాటానికి సిద్ధం అని చెప్పి, ఎన్నికల పోరాటానికి సిద్ధం అని చెప్పి ఈ సిద్ధం పేరుతో ఈ సభ నిర్వహిస్తూ ఉన్నాం. మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు ఏ విధంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అన్ని రకాల కూడా మా శాసనసభ్యులందరూ కూడా వారి వారి శక్తివంచన లేకుండా అందరూ కూడా వారి వారి నియోజకవర్గాల నుంచి ప్రజలంటే ముఖ్యంగా మా కేడర్ను సన్నద్ధం చేయడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ సభ మేము అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా విజయవంతమవుతుందని భావిస్తూ ఉన్నాం.
ఆ రోజు టైమింగ్.
ఎట్లా ఉంటాయి సార్ సీఎం గారు?
1 గంట కానీ చెప్తా ఉన్నాము. 1 గంట కల్లా వచ్చి సభలో అందరూ సన్నద్ధులుగా ఉంటే వారు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆలస్యంగా రావచ్చు. తప్పకుండా 1 గంటనే మీరు కూడా చెప్తే బాగుంటుంది.
సార్, ఈ సభ ద్వారా ఏమన్నా నిర్ణయాలు ప్రకటించే అవకాశం ఉందా? ఏమన్నా మేనిఫెస్టో కానీ ఇట్లాంటివి ఏమన్నా?
అంతా మీరే రాస్తూ ఉన్నారు, మీరే మీడియాలో చూపిస్తూ ఉన్నారు, మేము చెప్పేది ఏముంది? అదే ఇంకా అంటే ఓన్లీ 36 అవర్సే ఉండాలి కదా, ఆయన చెప్తాడు సీఎం గారు.
సార్, పెద్దిరెడ్డి గారు, పట్టపగలు కూలీ చేసే పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారు. రఘువీరారెడ్డి అంటున్నారు.
ఏదది?
పట్టపగలు కూనీలు చేసే పెద్దిరెడ్డి గారు కూడా కాంగ్రెస్ గురించి మాట్లాడడం వింతగా ఉందని రఘువీరారెడ్డి కామెంట్ చేశారు.
నా మీద ఎక్కడ కేసులు లేవు, నేను ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయలేదు. మొదటి నుంచి వీళ్ళు ఒక ముఠా ఉన్నారు, కిరణ్ కుమార్ రెడ్డి, రఘువీరారెడ్డి. ఎవరైతే రాజశేఖర రెడ్డి గారికి అడుగులకు మడుగులొత్తి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత పార్టీ ఫిరాయించి వాళ్ళ కుటుంబానికి వ్యతిరేకంగా పనిచేశారు. వాళ్ళల్లో ప్రధాన ముద్దాయి రఘువీరారెడ్డి. నా గురించే రఘువీరారెడ్డికి ఏం తెలుసు అని మాట్లాడతాడు. మా ఇన్ఛార్జ్ మంత్రి కాబట్టి కూడా మా జిల్లాలో ఎప్పుడు కూడా నా నియోజకవర్గంలో కూడా పర్యటించలేదు. అతనికి ఏం తెలుసు నా గురించి? ఏదైనా ఉంటే నిరూపించమని చెప్పండి, రాజకీయాల నుంచి తప్పుకుంటాను.
కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచారంట.
కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచింది రఘువీరారెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, ఇంకా ఎవరెవరైతే రాజశేఖర రెడ్డి గారు అడుగులు మడుగులు దొక్కుతూ ఉన్నారో వాళ్ళు వెన్నుపోటు పొడిచారు. మేము పొడలేదు. మేము కాంగ్రెస్ పార్టీని బతికించాము. ఈ రాష్ట్రంలో చంద్రబాబుకు వ్యతిరేకంగా మా జిల్లాలో నేను జిల్లా అధ్యక్షుడైనప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా మెజారిటీ స్థానాలు నేనే సాధిస్తూ ఉన్నాను. ఆ మెజారిటీ స్థానాలు తెచ్చేదే కాకుండా కాంగ్రెస్ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కంటే కూడా ఎక్కువ పటిష్టంగా ఉమ్మడి రాష్ట్రంలోనే పటిష్టంగా చిత్తూరు జిల్లా ఉన్నది. మరి ఇతను ఆ కాన్స్టిట్యున్సీలో డిపాజిట్ కూడా తెచ్చుకునే పరిస్థితి లేదు. మరి నిలబడండి, అతను నిలబడండి, డిపాజిట్ తెచ్చుకోమని చెప్పండి. ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని వేల కోట్లు దోచేసుకొని సాయిబాబా చనిపోతే ఆ 5-6 రోజులు ఆ బాడీని తీనేయకుండా ఇంకా రేపు ఎల్లుండి ఎల్లుండి అని చెప్పి లారీల్లో తరలించారు వీళ్ళందరూ డబ్బులంతా. మీ జిల్లావాసులకే ఎక్కువగా తెలుసు దాని గురించి. రఘువీరారెడ్డి ఒక పొలిటికల్ బ్రోకరు, అతని గురించి నేను మాట్లాడడం ఎందుకు?
సార్, ఈ రాష్ట్రంలో నిధులు మాత్రం లేవు కానీ రాష్ట్రంలో మద్యం పారిస్తున్నారని షర్మిల చెప్తున్నారు సార్ బహిరంగ సభ.
ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ పాడే పాటే ఆమె కూడా పాడుతూ ఉన్నారు. ఆమె గురించి ప్రత్యేకంగా మనం ఏం చెప్పనక్కర్లేదు.
ఈ నారా లోకేష్ ఆరోపిస్తున్నారు సార్, ఇదంతా చెత్త క్యాబినెట్ అని నిన్న శంఖారావం సభలో ఆరోపించారు. మంత్రిగా మీరు ఎట్లా
మాట్లాడే పరిస్థితి అతనికి ఉంది. అంటే రకమైన పిచ్చి అనుకుంటా నేను, ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళ ఫాదర్ కంటే చెత్త క్యాబినెట్ పెట్టుకోవాలన్న ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఎవరు లేరు. మరి ఏం చేశాడు? అన్ని లక్షల కోట్ల అప్పులు చేసి ఏదైనా ఆయన పేరు మీద ఒక పథకాన్ని రాష్ట్రానికి ప్రజలకు ఇచ్చారా? లేదా ఏదైనా ఒక ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అంకితం చేశాడా? 14 సంవత్సరాలు ఉన్నాడు. మరి 5 సంవత్సరాల్లోనే రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం పేరుతో కోటి ఎకరాలకు సాగునీరు ఇస్తానని 85% పూర్తి చేశారు. మరి అతను చెప్పుకోవాలంటే ఇవన్నీ పాతవన్నీ చూస్తే, తిరగ చూస్తే అతను మాట్లాడగలుగుతాడు. తన తండ్రి గురించి ఫస్ట్ ఆలోచన చేయాలి అతను.
విధ్వంసకర పరిపాలన జరుగుతుంది చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆరోపిస్తున్నారు.
చంద్రబాబు చెప్పినా, పవన్ కళ్యాణ్ చెప్పినా, షర్మిలమ్మ చెప్పినా, ఇంకా వాళ్ళకు వంత పలికే కమ్యూనిస్టులు కానీ ఇంకెవరు చెప్పినా కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఈ రాష్ట్రంలో ప్రజలకు నచ్చిన పరిపాలన ఈ 5 సంవత్సరాల్లోనే ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మాట ఎన్నికల తర్వాత మనం రిజల్ట్స్ చూసి మనమే డిసైడ్ చేసుకోవచ్చు. ఎన్నికల ఫలితాలు మా జగన్మోహన్ రెడ్డి గారి ఆశించిన మేరకు ఉంటాయా లేదా అనేది ఎన్నికల తర్వాత వాళ్ళే తెలుసుకుంటారు. విధ్వంసక పరిపాలన అంటే వారు చేశారు. వారు ఇప్పుడు చరిత్ర చూడాలంటే అక్కడ వంగవీటి మోహన్ రంగా దగ్గర నుంచి చూసుకోవాలా విధ్వంసం ఎవరిది అనేది.
తెలుగుదేశం పార్టీ విధ్వంసం పరిపాలన.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, చనిపోయిన రాజశేఖర రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, మమ్మల్ని గురించి కానీ మాట్లాడేది తప్ప నేను ఈ రాష్ట్రానికి ఫలాంది చేశాను నా 14 సంవత్సరాల పరిపాలనలో, లేదు మా పవన్ కళ్యాణ్ కూడా మా చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాల్లో జనరంజక పాలన ఇచ్చాడు అని చెప్పే ధైర్యం ఉందా? ఏది కూడా లేదు. తిట్ల పురాణంతో వాళ్ళు ఎన్నికలకు పోతూ ఉన్నారు. మేము ప్రజలకు ఎన్ని మేలు చేశామో ఆ మేలు చెప్పుకునేదానికి మేము ఎన్నికలకు పోతా ఉన్నాము. తేడా అదే, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనే దానికి.
సార్, ఇటీవల సత్యకుమార్ బీజేపీ నాయకుడు సమావేశం ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వెళ్ళిపోతాడని చెప్పి కామెంట్ చేశారు.
అంత శక్తిహీనుడు కాదు, అంత అధైర్యవంతుడు కాదు మా నాయకుడు. ఈ రాష్ట్రం వదిలిపోయే పరిస్థితి ఉంటుందని మీరు భావిస్తూ ఉన్నారా? సత్యకుమార్ ఎక్కడో పాపం ఎక్కడ పుట్టాడో ఎక్కడ పెరిగాడో ఆయనకే తెలియదు. ఏడొచ్చి పోటీ చేయాలని చెప్పే ఆలోచనతో ఆ విధంగా మాట్లాడితే జనాలంతా కూడా చూస్తూ ఉంటారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా అన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఎవరు మంచి చేశారు, ఎవరు చెడ్డ చేశారంటే అందరికీ తెలుసు.
మీడియాను ఆకర్షించాలని మేము చెప్తాను.
సార్, స్థానిక సంస్థల ఎన్నికల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరాచకాలు చూసాము. ఇప్పుడు అతను కంట్రోల్ చేయాలని చెప్పి ఎన్నికల కమిషన్కి టీడీపీ ఫిర్యాదు చేయడాన్ని ఎలా
చేసుకొని ఏమన్నా ఉంటే కదా, మేము సర్వం సిద్ధంగా ఉన్నాం.
మిమ్మల్ని కంట్రోల్ చేస్తే కానీ ఎన్నికలు సజావుగా జరగవని
4 వెనకాల నాకు 4 బెటాలియన్లు పెట్టమను, నాకేం ఇబ్బంది లేదు.
ఇక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడే అదే జిల్లాలోనే మేము ఎన్ని సీట్లు సాధించుకున్నామో చెప్పారు.
ఎప్పుడూ ఆయనకు మెజారిటీ రాలేదు. మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మా జిల్లా నుంచే కదా ఎన్నికయ్యాడు. అప్పుడైనా ఎప్పుడైనా మెజారిటీ స్థానాలు తెచ్చుకున్నాడా? ఆయన ఏంది మాట్లాడేది, వీళ్ళు ఏంది నా మీద కంప్లైంట్ ఇచ్చేది? కుప్పంలో గెలవమని మళ్ళీ మాట్లాడుతున్నాను. Thank you.